Chandrababu Naidu ప్రశాంత్ కిషోర్ల మధ్య జరిగిన భేటీ జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి డ్యామేజ్ చేస్తుంది? జగన్మోహన్ రెడ్డిని ఆయన సీఎం పీట నుంచి కిందకి దించేస్తుందా? వీరిద్దరికి అంటే ప్రశాంత్ కిషోర్కి జగన్మోహన్ రెడ్డికి ఎన్నో సంవత్సరాల అనుబంధం ఉండబట్టి, జగన్మోహన్ రెడ్డి యొక్క లూప్ హోల్స్ అన్నీ కూడా ప్రశాంత్ కిషోర్కి తెలియబట్టి జగన్ని ఓడించడం, దానికి కావాల్సిన వ్యూహాలు ఇవన్నీ కూడా ప్రశాంత్ కిషోర్కి ఐడియా ఉన్నవన్నీ చంద్రబాబు చేతికి అందించడం, వాటిని బేస్ చేసుకుని జగన్ని గద్దె దించే ఉద్దేశంలో చంద్రబాబు ఉన్నారా? ఆయనకి ఎటువంటి నష్టం చేస్తారు వీళ్ళిద్దరు కలిసి జగన్కి అనే అంశాల కంటే ఎక్కువ ఆయన ఓడిస్తారో ఏమో తెలియదు కానీ పవన్ కళ్యాణ్కి మాత్రం ప్రశాంత్ కిషోర్ దెబ్బ కొడుతున్నాడు అనేటువంటి ఒక యాంగిల్ ఆఫ్ డిస్కషన్ నడుస్తుంది ప్రజల మధ్య, అట్లాగే రాజకీయ విశ్లేషకుల మధ్య దీని గురించి ఎక్కువ చర్చ నడుస్తుంది. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ ఎప్పుడూ కూడా ఏ పార్టీ అయినా కూడా ఆయన సపోర్ట్ చేసిన ఏ పార్టీ అయినా, మోడీ సపోర్ట్ చేశాడు, మమతా బెనర్జీ చేశాడు, స్టాలిన్ చేశాడు, జగన్మోహన్ రెడ్డి చేశాడు, ఇట్లా ఎవరికి ఆయన సపోర్ట్ చేసినా, స్ట్రాటజిస్ట్గా పనిచేసినా, ఎంత డబ్బులు తీసుకుని చేసినా చాలా హానెస్ట్గా పక్కాగా ప్లానింగ్తో చేస్తాడు. కాబట్టి ఆయన యొక్క నైజం ఏంటంటే ఏ రాజకీయ నాయకుడు కూడా సీఎం అవ్వాలనుకునేవాడు పొత్తులతో ముందుకెళ్ళకూడదు, ఒంటరిగా మాత్రమే వెళ్ళాలి, ఒంటరిగా వస్తున్నాడు అనే ఆ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని ప్రజలు ఆయనకి గెలిపిస్తారు అనేది ప్రశాంత్ కిషోర్ చాలా గట్టిగా నమ్ముతాడు. అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 2019లో గెలిచినా, స్టాలిన్ గెలిచినా, మోడీ గెలిచినా, మమతా బెనర్జీ గెలిచినా వీళ్ళందరూ పొత్తు అనే ప్రస్తావనే లేకుండా గెలిచినటువంటి చరిత్ర ఉన్నటువంటి నాయకులు. ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజిస్ట్గా సంతకం పెట్టే ముందే కొన్ని రకాల కండిషన్స్ని అప్పట్లో ఆయన కొన్ని ఇచ్చేవాడు, వాటిని యాక్సెప్ట్ చేశాకే ఆ కండిషన్స్ని ఆయన సంతకం పెట్టాడు స్ట్రాటజిస్ట్గా. వాటిలో ముఖ్యమైనది ఇది, తాను సపోర్ట్ చేయాలనుకున్న పార్టీ వేరే ఏ పార్టీతో ముందుకెళ్ళకూడదు అండ్ సింగిల్గా వస్తున్నాం మేము అనే దాన్ని ప్రజల్లో ఎక్కువగా నాటగలగాలి, ప్రజల్లో ఎక్కువ నానేలా చేయగలగాలి ఈ విషయం అనే కండిషన్తో ఎంటర్ అయ్యేవాడు. సో Chandrababu Naidu కాదు, ఎవరికి సపోర్ట్ చేసినా కూడా ప్రశాంత్ కిషోర్ పొత్తును యాక్సెప్ట్ చేయలేడు. అట్లాగే జనసేనతో పొత్తును కూడా ప్రశాంత్ కిషోర్ యాక్సెప్ట్ చేయట్లేదని తెలుస్తుంది. దాంతోపాటు పొత్తుకి తప్పదు మీరు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, కానీ మీ ఇద్దరి మధ్య పొత్తు గురించి జనాల్లో ఓ హైప్ ఇస్తున్నారు, ఓ గాలి కొడుతున్నారు, మీ ఇద్దరు గెలిచి తీరుతారు, గెలిచి తీరుతారు, గెలిచి తీరుతారని ఓ బిల్డప్ ఇచ్చుకోవడం తప్ప నిజంగా గెలిచే సీన్కి మీకు కావాల్సింది మీ ఇద్దరూ కలిసి అధికారాన్ని చేపట్టాక ఏం చేస్తారు, ఈ విషయాన్ని మీరు ప్రజల్లోకి అసలు తీసుకెళ్ళట్లా. మీ ఇద్దరు ఎంతసేపు ఏం చెప్పుకున్నారంటే, మీ ఇద్దరం పొత్తు పెట్టేసుకున్నాం, జగన్కి వ్యతిరేకంగా మేము పోరాటం చేసేస్తున్నాం, సో మేము గెలుస్తాం, లాస్ట్ టైం చేతులు కలపలేదు కాబట్టి గెలవలేకపోయాము, 2014లో చేతులు కలిపాం కాబట్టి గెలవగలిగాము, సో ఈసారి అది రిపీట్ అవుతుంది, 2014 2024లో రిపీట్ అవబోతుందని చెప్తున్నారు తప్ప మీరు వస్తే ఏం చేస్తారు, ప్రజల కోసం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఆ నిర్ణయాల ద్వారా ప్రజలకు ఎటువంటి మేలు జరుగుతుంది, ఇవన్నీ మీరు చెప్పట్లేదు. కేవలం పొత్తు గురించి డబ్బా కొట్టుకోవడమే మీకు తెల్లారిన దగ్గర నుంచి సరిపోతుంది అనే విషయాన్ని ఇండైరెక్ట్గా ఒక పొలైట్ వేలో ప్రశాంత్ కిషోర్ Chandrababu Naidu ముందు ఉంచినట్టుగా తెలుస్తుంది. లేదు తప్పదు, మేము మాట ఇచ్చేసాం, పొత్తు పెట్టుకోవాల్సిందే అంటే పెట్టుకోండి, జనసేనతో వెళ్ళండి, బీజేపీని దగ్గరికి రానివ్వకండి. బీజేపీతో పొత్తు వల్ల ఇంకా మీకు డ్యామేజ్ అవుతుంది తప్ప మంచి జరగదు. మీరు సింగిల్గా వెళ్తున్నామని చూపించుకుని ఉండాలి ఈ పార్టీకి. సరే కుదరదు, మీకు ఒక వర్గం ఓటు బ్యాంక్ పోతుందనే ఫీలింగ్ ఉంది, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని ఉంది, సరే ఓకే కంటిన్యూ చేయండి. కాకపోతే బీజేపీని దగ్గరికి రానివ్వకండి. దాంతోపాటు జనసేనకి ఇన్ని సీట్ల కంటే ఎక్కువ ఇవ్వకండి. తెలుగుదేశం ఒంటరిగా వెళ్తే ఎన్ని సీట్లు గెలుస్తుంది, జనసేనతో వెళ్తే ఎన్ని సీట్లు గెలుస్తుంది అనేటువంటిది క్లియర్ నియోజకవర్గాల వారీగా ఆయన లిస్ట్ ఇచ్చాడంట చంద్రబాబుకి. ఇదంతా టాక్. సో ఈ లిస్ట్ ఇచ్చేయటం వల్ల జనసేనతో వెళ్లకుండా ఉంటేనే ఎక్కువ సీట్లు వచ్చే పరిస్థితి ఉందా అనే ఒక కొత్త సందిగ్ధత కూడా చంద్రబాబులో క్రియేట్ చేసి వెళ్ళాడు ప్రశాంత్ కిషోర్ అని చెప్తున్నారు. సో ఓవరాల్గా పవన్ కళ్యాణ్కి చంద్రబాబు కొట్టే దెబ్బ ఏంటంటే, పవన్ కళ్యాణ్కి ప్రశాంత్ కిషోర్ కొట్టే దెబ్బ ఏంటంటే, సారీ, ప్రశాంత్ కిషోర్ చెప్పినట్టుగా చంద్రబాబు కనుక వింటే ఎక్కువ సీట్లు జనసేనకు రావు, ముఖ్యంగా ఎంపీ సీట్లు రావు. ఇప్పటికే 3ో 2ో అనుకుంటున్నారు, అవి కూడా వచ్చే పరిస్థితి లేదు. 28ో 25ో ఎమ్మెల్యే టికెట్లు సీట్లు అనుకుంటున్నారు, అవి కూడా వచ్చే పరిస్థితి లేదు. 15కో 20కో సర్ది పెట్టేస్తాడు చంద్రబాబు. Chandrababu Naidu మీద ఉన్న బిగ్గెస్ట్ అలిగేషన్ ఏంటంటే ఆ టైంకి మనిషిని యూజ్ చేసుకుని తర్వాత పక్కన పడేస్తారు ఆయన అని. సో ఎలక్షన్ ముందు నిజంగా ప్రశాంత్ కిషోర్ మాటలు చంద్రబాబు విన్నట్లయితే పవన్ కళ్యాణ్ పక్కన పెట్టడం తథ్యం. సో మీరు చెప్పండి, జనసేన టీడీపీ కలిసి ఎన్నికలకు వెళ్తే ఎవరు గెలుస్తారు? టీడీపీ will win లేదా జగన్ will win అని మీరు అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.